नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
మన ప్లాన్ ఉంది సార్. అందుకే మీ అందరితో మన ఆఫీసర్స్, ఏసీపీ గారు, ఇన్స్పెక్టర్స్ అందరూ మాట్లాడుతున్నారు. అండ్ సీనియర్ ఆఫీసర్స్ కూడా నిన్న సిపి సార్ కూడా వచ్చారు. సిపి సార్ వస్తే అంటే ఏంటి ఇంపార్టెన్స్ మీకు తెలుసు. అందుకే మళ్ళీ మళ్ళీ మీ రెస్పాన్సిబుల్ ఉన్న వాళ్ళకి మళ్ళీ పిలిచి, ఓన్లీ మోస్ట్ ఇంపార్టెంట్ ఉన్న వాళ్ళకి మనం పిలిచాము. तो एक एक आदमी भी आप लोग कितना कितना लोगों को शामिल कर सकते हैं शोभा यात्रा में, और पॉसिबल है तो आज शाम को ही रेडी करके सुबह ले जाने के लिए, नहीं तो सुबह अर्ली मॉर्निंग रेडी करके ले जाने के लिए आप लोग की तरफ से वादा चाहिए। ऑलरेडी చెప్పారు तो इधर से ఎక్కడైనా డౌట్ ఉంటే कि एमजे मार्केट में रोकेंगे, that is my guarantee. अगर हम पहले पहुंचे तो नहीं रोकेंगे। సెంట్రల్ జోన్ డీసీపీ గారికి చెప్తాము, ఇలా ట్యాంక్ బండ్లో ఎంజే మార్కెట్ ఎవరైతే మీకు ఫస్ట్ మన సౌత్ జోన్ శోభయాత్రలో పోవాలి. దానికి సంబంధించి ఏంటి డౌట్?
ఇవాళ రాత్రి నుంచే, ఇవాళ రాత్రి పూజ అయిన తర్వాత మీరు మండపం తీసేయండి, వెహికల్ పార్క్ చేయండి, విగ్రహం లేపి పెట్టుకోండి. పొద్దున్నే 6 గంటల లేని మంచిగా డెకరేట్ చేయండి, పూజ చేయండి. ఇప్పుడు హిందూ సంప్రదాయం ప్రకారం ఎన్టీ రామారావు కాడి నుంచి మొదలు పెడితే అంతకన్నా ముందున్న కానీ
बाकी का भी लाना है।
గత 10 రోజులుగా భక్తి శ్రద్ధలతోటి వినాయక చవితిని నిర్వహించి రేపు గణేష్ నిమజ్జనానికి వెళ్తున్న అందరికీ నమస్కారం. మీ అందరు కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేసినారు. మా సిపి, హైదరాబాద్ సిపి సివి ఆనంద్ గారి ప్రత్యేక శ్రద్ధ ఏంటనంటే, గత కొంతకాలంగా గణేష్ శోభయాత్ర ఉదయాన్నే స్టార్ట్ అయ్యి ఒక ఆనందోత్సాహాలతోటి జరుపుకొని నిమజ్జనం చేసి వచ్చేటోళ్ళు. అనంత చతుర్దశి గడియలలో చేసేది. గత కొన్ని సంవత్సరాలుగా అది పోయి ఎప్పుడో అర్ధరాత్రి చేయడం, అది మనకు ట్యాంక్ బండ్ మీద ఇమ్మర్షన్ కావడం కూడా చాలా ప్రాబ్లం అవుతుందన్న ఉద్దేశంతో మా సిపి గారు ప్రత్యేక శ్రద్ధతోటి మన మా డీసీపీ శ్రీమతి స్నేహ మెహ్రా ఐపీఎస్ గారిని ప్రత్యేకంగా దృష్టి పెట్టి వీటిని మార్నింగ్ తీయమని చెప్పి, తీయించడానికి అందరి నిర్వాహకులతో మాట్లాడమని చెప్పి, అదేవిధంగా అందరినీ పర్సన్ టు పర్సన్ మాట్లాడి అందరికీ మీకు ఏ ఇబ్బంది లేకుండా క్రేన్లు పెట్టడం, వైర్లు తొలగించడం, ప్యాథోల్స్ ఉంటే ప్యాథోల్స్ క్లియర్ చేయించడం, ప్లస్ అట్లానే ట్రీ కటింగ్ ఆ ఏరియాలో మీకు ఏ విధమైన అడ్డంకులు అవరోధాలు రాకుండా చూసుకొని మీ అందరికీ సహకరించి మీ అందరి సహకారంతో పూర్వ వైభవం తీసుకురావాలా. ఎర్లీగా ఏదైతే గణేష్ శోభయాత్ర జరిగేది, నిమజ్జన శోభయాత్ర, గణేష్ నిమజ్జన శోభయాత్ర అనేది చాలా చక్కటి వాతావరణంలో ఆనందోత్సవాలతోటి జరుపుకునేట్టు చేయాలనేది మా సిపి గారు సివి ఆనంద్ గారు ముఖ్య ఉద్దేశం. మా దాన్ని పాటిస్తూ మా డీసీపీ స్నేహ మెహ్రా ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో మేము అన్ని చేసినాం. ఈరోజు ముఖ్యంగా ఇంపార్టెంట్ నిర్వాహకులు అసోసియేషన్ వాళ్ళతో కూడా ఇప్పుడు మేమంతా కూడా ఇక్కడ శాలిబండ పోలీస్ స్టేషన్లో మీటింగ్ చేసినాం. అందరూ కూడా సానుకూలంగా స్పందించినారు. వాళ్ళందరూ కూడా చేస్తామని అన్నారు. ఇంకా ఈ సమావేశానికి రాని నిర్వాహకులు ఎవరైనా ఉన్నట్లయితే నా విజ్ఞప్తి ఏంటంటే పొద్దున్నే త్వరగా చేయండి. ఈవెన్ ఖైరతాబాద్ పెద్ద వినాయకుడు 70 అడుగులున్న మహాగణపతి విగ్రహాన్ని కూడా ఉదయం 6:30కు శోభయాత్ర స్టార్ట్ చేస్తున్నారు. మీరు వీలున్న కాడికి 8 గంటల నుంచి, ఉదయం 8 గంటల నుంచి వెళ్ళి మీరు ఆ శోభయాత్ర రెడీ చేసి మనకు శోభయాత్రలో మొట్టమొదటగా మనకు సౌత్ జోన్కు మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ట్యాంక్ బండ్ మీదకి పోవడానికి మా మోజంజాహి మార్కెట్లో కానీ ఆ ట్యాంక్ బండ్ దగ్గర కానీ మనకు మొదటి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో మీరు అందరు కూడా దాన్ని అది వాడుకోవాలా. మనం దాన్ని మన ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్ మనం ఆక్యుపై చేయాలా. చేస్తే మన సౌత్ జోన్లో ప్రశాంత వాతావరణంలో మీరు అందరూ ముందు పోయి నిమజ్జనం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే బాలాపూర్ గణేష్ కూడా ఎటు నుంచే వస్తాడు, ఆయన ఎమ్మటి ఈ ప్రొసెషన్స్ అన్నీ పోయేటట్లు. ప్లస్ మన ఏరియాలో మీరు ఆనందోత్సవాలతో మంచిగా భజనలు, పాటలు, డ్యాన్సులు కోలాహలంగా మీరు చాలా మంచిగా భక్తి శ్రద్ధలతో చేయాలని చెప్పి నా విజ్ఞప్తి. దానికి మీకు కావాల్సిన క్రేన్లు కూడా గతంలో ఆ క్రేన్లు, వెహికల్స్ ఇట్లా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా దాన్ని అటెండ్ కావడానికి ఒక వ్యవస్థ లేదు. ఈసారి మేము ప్రతి క్రేను ఎక్కడ ఉంటుంది, దానికి ఒక కానిస్టేబుల్ పెట్టినాం. ఆ క్రేన్ కూడా మీకు ఎప్పుడంటే అప్పుడు వస్తుంది. మీరు అతని నెంబర్కు వాట్సాప్ చేసి అతనికి ఫోన్ చేసి లొకేషన్ పంపిస్తే ఆ లొకేషన్కి వచ్చి మీ వెహికల్ మీద ఆ విగ్రహాన్ని లేపి ఉంచడం జరుగుతుంది. సో దాన్ని మీరు వాడుకొని మీరు ఈరోజు రాత్రే విగ్రహాన్ని మీరు ఏదైతే వాహనంలో తరలిస్తున్నారో ఆ వాహనం మీద చేర్చుకొని మంచి అలంకరించి పొద్దున్నే బ్రాహ్మణోత్తములను పిలిచి పూజలు చేసి ప్రశాంతమైన వాతావరణంలో మీరు నిమజ్జన కార్యక్రమాన్ని తొందరగా స్టార్ట్ చేయాలని చెప్పి మీ అందరికీ నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ కూడా స్పందించి ఈసారి గణేష్ శోభయాత్రను, గణేష్ నిమజ్జన శోభయాత్రను శోభయానమానంగా సాంప్రదాయబద్ధంగా పద్ధతి ప్రకారం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you, కృతజ్ఞతలు.